కడప జిల్లా జమ్మలమడుగు వైసీపీ కార్యాలయంలో ఎమ్మెల్సీ రామా సుబ్బారెడ్డి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజీ ఉండాలనే ఆశయంతో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సెంట్రల్ గవర్నమెంట్ తో పర్మిషన్ తీసుకుని గత ప్రభుత్వంలోనే మెడికల్ కాలేజీలకు శంకుస్థాపన చేస్తూ ఉన్నారని, ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో మెడికల్ కాలేజీలకు అలాట్ అయిన మెడికల్ సీట్లను వద్దనడం దారుణమన్నారు. కేవలం కమిషన్ల కోసం ప్రభుత్వ ఆస్తులను P4 పద్ధతిలో ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టాలని కూటమి ప్రభుత్వం చూస్తుందని తెలిపారు. ధనవంతులను ధనవంతులుగా చేసేలా చంద్రబాబు ఆలోచనలు ఉన్నాయని తెలిపారు.
ఈరోజు ఏదైతే మెడికల్ కాలేజెస్కి సంబంధించి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా పేద ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని పేద పిల్లలు కూడా మన రాష్ట్రంలో కూడా ఎక్కువ సంఖ్యలో డాక్టర్స్ను తయారు చేయాలా, సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ కూడా రావాలా, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ చేసి రాష్ట్రంలో పేదవాళ్ళకు కూడా మెరుగైన వైద్యం అందించాలా అనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో 23 జిల్లాలు ఏర్పాటు చేసి ప్రతి జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజీని ఏర్పాటు చేసే విధంగా నిర్ణయం తీసుకొని ఒక విజన్తో కేంద్రం పర్మిషన్తో, కేంద్రం యొక్క పర్మిషన్ కూడా తీసుకొని ఈరోజు 17 మెడికల్ కాలేజెస్ కోసము 8,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలా, మెడికల్ సీట్లన్నీ కూడా మన రాష్ట్రానికి అదనంగా రావాలని చెప్పి కృషి చేశారు. ఆ విధంగా శాంక్షన్స్ కూడా వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజెస్లో 5 మెడికల్ కాలేజెస్ అడ్మిషన్స్ కూడా స్టార్ట్ అయ్యి కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయ్యి అడ్మిషన్స్ కూడా మెడిసిన్ విద్యార్థులు కూడా చదువుకున్న విషయం మనందరికీ కూడా తెలుసు. ఏ కాలేజీ పూర్తి కాలేదని తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు ఈ కూటమి నాయకులు, ముఖ్యమంత్రి గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ నాయకులు కానీ. ఈరోజు ఇన్ని కాలేజీలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కనపడతా ఉన్నాయి, పూర్తి అయినాయి. మిగతా 10 కాలేజీలు కూడా దానిని కూడా పూర్తి చేస్తే దాదాపు ప్రతి జిల్లాలో కాలేజీ ఉండే విధంగా.